మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తానేంటో చూపిస్తానని జవ్వాలు చరుస్తున్నాడని, ఆయన ఏంటో చూపించేందుకు ముందుకు రావాలని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నీవు చూపిస్తే చూసుకుందాం రా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నీకు చేతనైతే ఇప్పుడు చూపించు అన్నారు.
రమ్మని రాజకీయం చేయమని నెల్లూరులో. ఇది నా సత్తా. గతంలో పెద్ద పెద్ద చేసాం. పక్కన మాలాంటి వాళ్ళు పెయింట్ పోసు పెయింట్ పని చేసేవాడు, కుప్ప అమ్మేవాడు, రకరకాల వాళ్ళు మేమందరం పని చేస్తే నువ్వు వచ్చి నిలబడిపోవడం కాదు, మైకుల ముందు మాట్లాడడం కాదు. దా జనాల్లో రా, పనిచేయి. నిజంగా నీకు అంత శక్తి ఉంటే, నీకు అంత చావు ఉంటే దా ఢీకొన్న నారాయణ సార్ని, శ్రీధరన్ని లేదా విపిఆర్ గారిని. శక్తి ఉందా నీకు? శక్తి ఉందా? చేయగలుగుతావా అని అడుగుతున్నా. మూడేళ్ళ తర్వాత వస్తా, మళ్ళీ విజయదశమికి వస్తా. కన్సిస్టెన్సీ లేకుండా, స్థిరత్వం లేని మాటలు, ఏం మాట్లాడతాడో, ఏం చెప్తాడో, ఏం చేస్తాడో. పల్నాడు పోతే వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదు, తరిమి తరిమి కొట్టి తరిమేస్తారడ. పొమ్మలు ఒకసారి పల్నాడుకి. పాపం ఎంతోమంది మా యాదవులు ఫోన్ చేశారు, అన్నా మేమేమో అనుకున్నాం, కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, బతుకున్నాం సచ్చున్నాం అనుకోవట్లేదు, మేము ఆ టీవీలు చూసి మోసపోయామన్నా, ఈయనేదో పైనుంచి వచ్చిన వీరుడు విక్రమార్కుడు అనుకున్నాం, ఈడ చూస్తే ఇదేందన్నా ఇది అని చెప్పి ఎంతోమంది నాతో స్వయంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నన్ను చెప్తున్నాడు, పల్నాడుకి ఆడ వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదంట, తరిమి తరిమి కొడతారని చెప్పి పోలా. ధైర్యంగా రాజకీయం చేసాం, గతంలో చేసాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నేను విభేదించి వచ్చాం, మొకాటి బిరుతో రాజకీయం చేసాం, మా అనుకున్న కార్యకర్తల కోసం నిలబడ్డాం, మా శక్తి మేరకు పనిచేసాం. నీలాగా దీని ఒక్కదానికి సమాధానం చెప్పని చాలు, ఇంకేమొద్దు. మిగతా ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీ చెప్పులు మోసాడు, నీకు టీలు ఇచ్చాడు, అన్నం పెట్టాడు, అలసిపోతే నీ కారు తోలేడు, తిరిగి వస్తే నీ కాళ్ళు ఒత్తాడు. నా బిడ్డని ఐటీఐ చదివించుకున్నానయ్యా షిఫ్ట్ ఆపరేటర్ కోసం, వెంకటేశ్వరలో సబ్స్టేషన్ పడింది, నాది పాటూరు అంటే ఏడు లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు. మీరా మాట్లాడేది అసలు కార్యకర్తల గురించి, నాయకుల గురించి? ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకోలేదు. దానికి కరెక్ట్గా సమాధానం చెప్పను సార్. పెయింట్ అమ్ముకునేవాడని, పెయింట్ పని చేసేవాడు, నువ్వు గిరిజనుడి గురించి చిత్కారంగా మాట్లాడతావు. ఎక్కడ మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చా అందరికా? నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసు. మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చావా చెప్పంటావా? నువ్వు రాజకీయాల్లోకి వచ్చే రోజు నీ ఆస్తులు ఎంత, ఈ రోజు నీ ఆస్తులు ఎంత అని. ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది. ఎన్నుపోటు దాన్ని అసలు క్షమించరంట. అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి? అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ?
నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి, నేను కూడా ఉన్నా ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండపాలెం ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా, కొండేపుకున్న ఎర్రగొండలో ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా. నువ్వు extra artist, extra extra artist లాగుండు. రా దసరా నుంచి వస్తా అంట, ఓ అమ్మ భయపడి చాలా వెంకటేశ్వర ఒక పాటి పోతా అంట, ఇంకొక ఆయన ఒక ఆయన పోతా అంట, భయపడిపోయి ఉన్నాం మేము. ఇంత నీ మనస్తత్వం, నీ చించిత మనస్తత్వం. పెయింట్ పని చేసుకునేవాడు కార్పొరేటర్ చేస్తే కాకూడదా? ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేట్స్, గిరిజనుల్ని, దళితుల్ని, మైనార్టీల్ని నువ్వేరు పెద్దవాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడలేదే, మాట్లాడలేదే. ఏంది నీ అహంకారం? రాబో రోజు ఇప్పటికే తరివేశారు, జిల్లా నుంచే తరివేశారు. ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా వచ్చున్నావు, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా ఉండు. గౌరవంగా అయితే పుట్టి పెరిగినూరు, మేము మా బోటోళ్ళం పనిచేసాం అనేక సంవత్సరాలు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. నేను చించేస్తా, నేను చేసేస్తా, ఏంది నువ్వు చించేది? చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు, కనుమరుగైపోయావు. ఏందో ఇది చించుతా అంటే ఏందో తయారు చేస్తా అంటే తయారు. అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా. ఒక పని చేయాలంటే ముందే తెలిసి ఉండాలి ఏ విధంగా చేయాలని. మా బోటోళ్ళు కష్టం చేసి మా బోటోళ్ళు పని చేస్తే రెండే రెండు ఉదాహరణలు చెప్పా ఈరోజు నేను. తన చెప్పులు మోసి టీలిచ్చి కాళ్ళు ఒత్తినటువంటి దళితుడు, పనిచేసినటువంటి ఒక దళితుడు షిఫ్ట్ ఆపరేటర్ పోస్టింగ్ అంటే బిడ్డకి, చదివించుకున్న బిడ్డకి నీ వాళ్ళ ద్వారా ఏడు లక్షల రూపాయలకు అమ్మించుకున్న నువ్వు, నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ సార్కి పోలిక అని అడుగుతున్నా.